మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల శివారులో మెదక్ రహదారి పక్కనే దాదాపు ఇరవై ఐదు గుంటల భూమి అక్రమ లేఅవుట్ చేసి కడిల్ పాతిన విషయం తెలిసి అగ్రికల్చర్ భూములను ఎలాంటి అనుమతులు లేకుండా లేఅవుట్లుగా నిర్వహిస్తున్నట్టు తెలిసిన వెంటనే స్పందించిన స్పెషల్ ఆఫీసర్ ఈవో వెంకట్రాములు, ఎంఆర్ఓ గ్రేసీబాయి అక్కడికి చేరుకుని అక్రమంగా చేసిన కడీలను తొలగించడం జరిగింది.
జిప్ చూడండి, జిప్పు.
జిప్ అంతే ఉంటుంది అది.
మరి మాట్లాడు.
ఏంటిది?
పరిస్థితి ఇక్కడ మాకు గ్రామ పంచాయతీకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, మా ప్రత్యేక అధికారి గారికి కూడా ఎలాంటి ఆ, సూచనల మేరకు చేయకుండానే కడీలు వాతడం జరిగింది. అది గుంటల్లాగా కడీలు వాతేసి లేఅవుట్ లేక ఏర్పాటు చేసుకొని ఆ, అక్రమంగా లే ఆ, అది ఉమ్, గుంటల్లాగా అక్రమంగా చేసి ప్లాట్లు లెక్క చేసి అమ్ముకోవడం జరుగుతుంది. అందుకు గాను మాకు తెలిసిన వెంటనే వచ్చి ప్రత్యేక అధికారి మరియు నేను వచ్చి ఆ యొక్క పాతినటువంటి కడీలను ఆ, తొలగి ట్రాక్టర్ ద్వారా గ్రామ పంచాయతీ సిబ్బందితోని ట్రాక్టర్ ద్వారా తొలగించి తొలగించడం జరిగింది.
Okay, thank you sir.